ఆయన ఘనత కొరకు నా సర్వస్వం మార్చి ఇరవై ఆరు వ్యక్తిగత పరిశుద్ధత ద్వారా ఆధ్యాత్మిక దర్శనం మొదటి భాగం హృదయ శుద్ధి గలవారు ధన్యులు వారు దేవుని చూచెదరు వార్త ఐదో అధ్యాయం ఎనిమిది వచ్చిన పరిశుద్ధత అంటే కేవలం నిష్కాపట్యం కాదు అంతకంటే అధికమైనది దేవునితో మనకున్న అవిచ్ఛిన్నమైన ఆధ్యాత్మిక సామరస్యానికి ఫలితమే పరిశుద్ధత మనం పరిశుద్ధతలో వృద్ధి చెందాలి దేవునితో మన జీవితం సరైనదిగా ఉండవచ్చు మన అంతరంగం ఎటువంటి కలంకం లేనిదై ఉండవచ్చు అయినప్పటికీ కొన్నిసార్లు మన బాహ్య జీవితం మీద మచ్చపడుతుంది మనము నిందలకు గురవుతాం మన బాహ్య జీవితం ఇలా కాకుండా దేవుడు ఆపడు బహుశా ఆయన ఉద్దేశపూర్వకంగానే ఆపడేమో అయితే ఇది ఒక విధంగా మనం మేలుకొరకే ఇటువంటి సందర్భంలోనే మనం అంతరంగ పరిశుద్ధత ద్వారా మన ఆధ్యాత్మిక దర్శనాన్ని కొనసాగించవలసిన అవసరతను గుర్తిస్తాం మన ఆధ్యాత్మిక జీవితం ఎంతో కొంత మసగవారినట్లయితే మనం దాన్ని సరి చేసుకునే వరకు అన్నిటినీ ప్రక్కకు పెట్టాలి ఒక విషయం గుర్తుంచుకో మన ఆధ్యాత్మిక దర్శనం మన నడత మీద ఆధారపడి ఉంది శుద్ధ హృదయం ఉన్నవారే దేవుణ్ణి చూస్తారు దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తాడు ఇది మన పట్ల దేవుడు చూపించిన సర్వోన్నతమైన కృప అయితే మనం అప్రమత్తంగా ఉండవలసిన మరో విషయం కూడా ఉంది ఇతరులతో మనకున్న సంబంధాలు మన అభిప్రాయాలు కొన్నిసార్లు మనల్ని మలనపరుస్తూ ఉంటాయి మన అంతరంగ ఆలయం దేవునితో సరైన సంబంధాన్ని కొనసాగిస్తే సరిపోదు దేవుడు తన కృపను బట్టి మనకు అనుగ్రహించిన పరిశుద్ధతతో మన వెలుపలి ఆవరణలు కూడా పరిపూర్ణమైన సామరస్యం కలిగి ఉండాలి మన ప్రభు అయిన యేసుక్రీస్తుతో మన అన్యోన్యత కొనసాగాలంటే మనం చాలా అప్రమత్తంగా ఉండాలి మనల్ని మలనపరిచే పనులు మనం చేయకూడదు కనీసం ఆ పనుల గురించి ఆలోచించనైనా ఆలోచించకూడదు ఇతరులకు ఆమోదయోగ్యమైన కొన్ని పనులు మనకు ఆమోదయోగ్యమైనవి కావు ఇతరులతో నీకు ఉన్నటువంటి సంబంధాల ద్వారా నీ అంతరంగ పవిత్రత మలినపడకుండా ఉండడానికి ఒక ప్రయోగాత్మకమైన సలహా దేవునికి మన పట్ల ఎటువంటి దృక్పథం ఉందో మనకు కూడా అటువంటి దృక్పథమే ఉండాలి ఆ వ్యక్తి క్రీస్తు యేసులో పరిపూర్ణుడు అని ఇతరుల గురించి ఆలోచించు నా స్నేహితుడు క్రీస్తు యేసులో పరిపూర్ణుడు అని ఆలోచించు నా బంధువు క్రీస్తు యేసులో పరిపూర్ణుడు అని ఆలోచించు ప్రైజ్ ద లాడ్